అమ్మానాన్నలకు ఆహ్వానం పలుకుతోంది Anandalahari five star retirement homes, Edupugallu, Vijayawada.
T twenty World Cup నుంచి బంగ్లాదేశ్ను బహిష్కరించడంతో బంగ్లాకు మద్దతుగా పాకిస్తాన్ నిలిచింది. భారత్తో టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆడేదేలే అంటూ డైలాగ్ కూడా కొట్టింది పాకిస్తాన్ క్రికెట్ బోర్డు. ఏకంగా పాకిస్తాన్ ప్రధాని సైతం భారత జట్టుతో మ్యాచ్ ఆడే ప్రసక్తే లేదంటూ తేల్చి చెప్పేశాడు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు భారత్తో మ్యాచ్ ఆడేందుకు సిద్ధమంటూ పాక్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే ఈ మధ్యలో పాకిస్తాన్ ఎందుకు మనసు మార్చుకుంది? పాక్ తోక ముడవడానికి గల కారణాలేంటి? టీ ట్వంటీ ప్రపంచ కప్ వేళ క్రికెట్ ప్రపంచంలో గందరగోళం సృష్టించిన పాక్ అనిశ్చితికి తెరదించుతూ షెడ్యూల్ ప్రకారం ఈ నెల పదిహేనున భారత్తో మ్యాచ్ ఆడతామని ప్రకటించింది. క్రికెట్ ప్రయోజనాల కోసమని పాక్ పైకి చెబుతున్నప్పటికీ ఇది ఖచ్చితంగా దిగి రావడమే. పాకిస్తాన్ ఏమీ ఐచ్ఛికంగా మనసు మార్చుకోలేదు. దౌత్యం, డబ్బు, ఐసీసీ అధికారానికి ఆ దేశం తలవంచక తప్పలేదు. ప్రపంచ కప్ నుంచి వైదొలిగినందుకు బంగ్లాదేశ్ పైన ఆంక్షలు విధించబోమని ఐసీసీ చెప్పడంతో కాస్త గౌరవప్రదంగా తన నిర్ణయాన్ని మార్చుకోవడానికి పాకిస్తాన్కు అవకాశం దక్కింది. భారత్ పాక్ మ్యాచ్కు మార్గం సుగమం కావడానికి కారణాలు చాలా వరకు రాజకీయ పరమైనవే కావచ్చు, కానీ ఇందులో ఆర్థిక కోణాన్ని విస్మరించలేం. ఇది చాలా ముఖ్యమైనది కూడా. భారత్ పాక్ మ్యాచ్ విలువ నాలుగు వేల ఐదు వందల కోట్లకు పైనే ఉంటుందని అంచనా. మ్యాచ్ జరగకపోతే భారీ నష్టమే వచ్చేది. ఐసీసీతో పాటు అన్ని సభ్యదేశాలు ఆదాయం కోల్పోయేవి. ఈ నేపథ్యంలో జట్లన్నీ ఈ మ్యాచ్ జరగాలని కోరుకున్నాయి. దీంతో పాకిస్తాన్ పైన అన్ని వైపుల నుంచి ఒత్తిడి రావడం మొదలైంది. ఆర్థిక జరిమానాలు విధిస్తామని పీసీబీని ఐసీసీ హెచ్చరించింది. నష్టాలను పూడ్చుకోవడం కోసం ప్రసారదారులు కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయించడానికి సిద్ధమయ్యారు. జరిమానాకు గురి కావడమే కాదు, ప్రపంచ క్రికెట్లో ఎంతో ఆసక్తి ఉన్న ఇంత పెద్ద మ్యాచ్ నుంచి వైదొలగడం వల్ల పీసీబీ వాణిజ్యపరంగా ఏకాకి అయ్యేది కూడా. భారత్తో మ్యాచ్ బహిష్కరణ నిర్ణయాన్ని పాక్ వెనక్కి తీసుకోవడం వల్ల ఐసీసీకి పద్నాలుగు వందల డెబ్బై కోట్లు ఆదా అయ్యాయని ఒక అంచనా. ఈ నిర్ణయంతో పాక్ కూడా పెద్ద ఆర్థిక సంక్షోభాన్ని తప్పించుకుంది. అందుకే అన్ని కోణాలలో ఆలోచించిన తర్వాత పూర్తిగా దెబ్బతినడం కంటే ముందే ఒక అడుగు వెనక్కి వేసినా పర్లేదనేటువంటి కాన్సెప్ట్తో పాకిస్తాన్ ఇప్పుడు మ్యాచ్ ఆడడానికి ఒప్పుకున్నట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా శ్రీలంక బోర్డు కూడా పాకిస్తాన్కు లెటర్ రాయడం, పాకిస్తాన్లో ఉగ్రదాడి జరిగిన ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా శ్రీలంక పాకిస్తాన్కి వెళ్ళి ఆడినటువంటి సందర్భాన్ని పాకిస్తాన్ గుర్తు చేయడం, పూర్తి స్థాయిలో మద్దతుగా నిలిచినటువంటి పాకిస్తాన్ బోర్డుకు ఈరోజు శ్రీలంక మాకు మద్దతుగా నిలవాలంటూ వాళ్ళు రిక్వెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో కూడా పాకిస్తాన్ ఇక ఏం చేయలేనటువంటి పరిస్థితికి వచ్చింది. ఇలా అన్ని రకాలలో కూడా పూర్తి అయినటువంటి ఒత్తిడి రావడంతో తన మొండి పట్టును విడిచిపెట్టింది పాకిస్తాన్. దీంతో క్రికెట్ ఆడడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పదిహేనవ తారీఖున భారత్ పాక్ మధ్య ఈ యొక్క మ్యాచ్ జరగబోతోంది.